హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి మంగళవారం మార్నింగ్ అయితే ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఎప్పుడు ఇడ్లీయే వేస్తాను కాబట్టి ఇంకా ఇందులో కొంచెం నేను క్యారెట్ తురుము అయితే యాడ్ చేశాను డిప్సీ కోసం. ఇంకా డిప్సీకే కాదండి, మాకు కూడా అయితే కలిపి అయితే వేసేసాను. ఇది తినటం వల్ల బెనిఫిట్స్ అయితే ఉంటాయి కదా. ఇంకా ముగ్గురికి కలిపి అయితే క్యారెట్ అయితే వేసేసి ఇంక ఇలా పిండి అయితే కలిపేసుకున్నాను. క్యారెట్ ఇడ్లీ అయితే వేస్తున్నానండి. ఈలోగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. క్యారెట్ అయితే మరీ ఎక్కువైతే వేయలేదండి, మరీ ఎక్కువ వేసినా కూడా పిల్లలైతే తినరు, అందుకే నేను తక్కువ అయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇడ్లీలోకి అయితే శనగపిండి చట్నీ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఇంకా శనగపిండి అయితే కలిపేసానండి. అలాగే ఇక్కడ కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్, కొద్దిగా అల్లం తురుము అయితే ఈ మధ్యన యాడ్ చేస్తున్నానండి ప్రతి దాంట్లో కూడా. అలానే అందులో కొద్దిగా శనగపప్పు అయితే వేసుకుని బాగా అయితే వేయించుకున్నాను. నా డైలీ రొటీన్ అయితే ఇలా అయితే ఉంటుందండి. మీకు నేను అదే చూపిస్తున్నాను. నేను డైలీ ఇంట్లో ఎలా ఉంటానో మీకైతే అదే చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా చట్నీ అయితే అవుతుందండి. అలానే శనగపిండి వాటర్ కలిపేశాక మనం తాలింపులు అయితే వేస్తాం కదా, అప్పుడు మనం తిప్పుకోవడాన్ని బట్టి అయితే ఉంటుంది. చాలామంది అయితే వేసి అయితే ఉంచేసుకుంటారు, కానీ అది తిప్పడం వల్ల ఉండలు కట్టకుండా అయితే నీట్గా అయితే వస్తుంది. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. డిప్సీని అయితే రెడీ చేసి ఉంచేసాను. ఇంకా స్కూల్కి లేట్ అవుతుంది కాబట్టి ఇంక ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇంక డిప్సీ తిన్నాక మేమైతే పూజ అయితే చేసుకోవాలి. పూజ చేసుకుని డిప్సీని అయితే స్కూల్లో అయితే దింపేసి రావాలండి. ఇంకా మంగళవారం కాబట్టి ఇంక ఎర్లీ మార్నింగే ఒక పక్కనేమో పూజ కోసం అన్నీ సర్దుకోవాలి, అలానే ఒక పక్కనేమో డిప్సీని అది రెడీ చేయాలి. ఇంకా ఇంట్లో పనులు ఇవన్నీ అయితే ఉంటాయి కదా. ఇంకా మా హస్బెండ్ అయితే పూజ అయితే చేసేసుకున్నారండి, నేనైతే చేసుకోవాలి. ఇంక నేను పూజ చేసుకునే ముందైతే ఇంకా వాడపల్లిలో నుంచి ఈ స్టిక్కర్లు అయితే తెచ్చుకున్నాను కదా, ఇవైతే ఇక్కడ ఇలా అతికిస్తున్నాను. ఇదైతే నేను దేవుడి పీఠం ముందు అయితే వేసానండి, భలే నిండుగా అయితే ఉంది. ఇంకొకటేమో ఈదులు అయితే వేసుకున్నాను గుమ్మం దగ్గర. రెండే తీసుకున్నానండి. ఒకటేమో ఇలా అయితే ఇక్కడ వేసుకున్నాను, ఇంకోటేమో నేను వాకిట్లో వేసుకున్నాను. చాలా బాగున్నాయి రెండు కూడాని. ఈసారి వెళ్ళినప్పుడు మళ్ళీ అయితే తీసుకోవాలి. ఒకటేమో హాల్లోని, ఒకటేమో బెడ్రూమ్లో అయితే వేసుకోవాలి. ఇంక ఇక్కడ డిప్సీని అయితే స్కూల్లో దింపేసి వచ్చాక నేను పూజ అయితే చేసుకున్నానండి. ఈదులు అయితే ఇలా అయితే వేసుకున్నాను ముగ్గుని. ఇంకా మనం ఎప్పుడైనా సరే చుట్టూరు బార్డర్ గీసుకుంటే సరిపోతుంది, ముగ్గున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇంక ఇక్కడ డిప్సీని అయితే స్కూల్లో దింపేసి అయితే వచ్చారండి. ఇంక ఇంక ఇక్కడేమో నేను పప్పు అయితే నానబెట్టుకుని అయితే ఉంచుకుంటున్నాను. పప్పు మామిడికాయ వండుదామని పప్పు అయితే నానబెట్టేసానండి. ఇంక ఈ లోగలో నేను పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక డిప్సీ స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి ఇంక నేను పూజ అనేది అయితే ప్రశాంతంగా చేసుకుంటున్నానండి. అంటే పిల్లలు ఉంటే కొంచెం చేసుకొని ఇవ్వరు కదా, అంటే వాళ్ళు ఏడిపిస్తున్నారని స్పీడ్ స్పీడ్గా అయితే చేసేసుకుంటాము. ఇక్కడ ఇంకా డిప్సీ స్కూల్కి వెళ్ళిపోయాక నాకైతే చాలా ఖాళీ టైం అయితే మిగులుతుంది. ఇంకా తను వెళ్ళాక చాలా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా పూజ అనేది అయితే ఇలా అయితే చేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను ముందు వీడియోస్లో అయితే చెప్పాను కదా, ప్రతి మంగళవారం అయితే సుబ్రహ్మణ్యేశ్వరుడు టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్తామండి. టెంపుల్కి అయితే వెళ్ళాలి సాయంత్రం. ఇంకా బుధవారం గురువారం కూడా చాలా పనులు అయితే ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం అయితే వచ్చేసింది కదా, ఎంత సొంతూరులో చేసుకున్నా మనం ఉన్న ఇంటి దగ్గర కూడా క్లీనింగ్ అనేది అయితే చేసుకోవాలి. మొన్న అయితే క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ అయితే చేసేసుకుని ఊరైతే వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే పాచి అనేది అయితే ఉంచుకోకూడదు కదా, పండగలు కూడా అందుకే పెట్టినట్టున్నారండి. మనం పండగలు అనేది పెట్టకపోతే మొత్తం క్లీన్ అనేది అయితే చేసుకోమని చెప్పి ఈ పండుగలు అయితే పెట్టినట్టున్నారు. రాజమండ్రిలో మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా మేము ఊరెళ్ళి అక్కడైతే పూజ అయితే చేసుకోవాలి. ఇంక ఈ శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు అలాగే పూజలు కాబట్టి ఇంక బంగారం ధర అయితే ఆకాశాన్ని అయితే ఉంటుంది. బంగారంతో సమానంగా తూగుతుందండి చామంతి పూలు రేటు కూడా. కడిపిలంకలోనే పూలు అనేది కొనలేకపోయాం. ఇంకా మన ఇంటి దగ్గర అయితే అసలు కొనలేము, అంత కాస్ట్లీగా అయితే ఉన్నాయి పువ్వుల రేట్లు. ఇంక ఇక్కడ ఇలా పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను కర్రీ అయితే వండుకోవాలి, వంట చేయాలి. ఇంకా వీటన్నిటికంటే ముందు మెయిన్ టిఫిన్ అయితే చెయ్యాలి. ఇంక మా హస్బెండ్ అయితే పూజ అయ్యి చేసుకుని కాసేపు వర్క్ ఏదో ఉంటే చేసుకుంటున్నారు. ఇంక ఇద్దరం కలిసి అయితే టిఫిన్ తినాలి. ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసానండి. పూజ అనేది అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంక ఇక్కడ నేను టిఫిన్ అయితే చేసే ముందు కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. అంటే కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది, కర్రీ బయటకు వెళ్ళే పని అయితే ఉందండి. ఇంక నేను టిఫిన్ తినే లోగాలో కుక్కర్ పెట్టేస్తే పప్పు అనేది అయితే రెడీ అవుతుంది. పప్పు మామిడికాయ అయితే వండుతున్నాను. పప్పు అయితే ముందు నానబెట్టుకుని అయితే ఉంచుకున్నాను. ఇలా పప్పు నానబెట్టుకోవడం వల్ల గ్యాస్ అయితే సేవ్ అవుతుంది. ఇంక ఇది ఒకసారి వాష్ చేసాక కొంచెం వాటర్ అయితే వేసుకుని అందులో మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి అలాగే కారం అయితే వేసుకుని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇంకా అలా కుక్కర్ అయితే పెట్టేశాను. ఇంక ఈ వేరుశనగ గుళ్ళు అయితే ఇవి కొంచెం లైట్గా వాటర్ అయితే పడినాయి. అవైతే నేను ఎండలో పెడదామని బయటకైతే తీసాను. ఇంకా డిప్సీకి అయితే బుక్స్ అయితే ఇవ్వడం స్టార్ట్ చేశారండి. ముందుగా అయితే ఇంగ్లీష్ అయితే ఇచ్చారు. మేడం అయితే ఏ రాసి ఇచ్చారు. చూపిస్తుంటే బాగానే రాస్తుంది, కానీ అక్కడక్కడ మధ్యలో అయితే రాస్తుంది. ఇంకా అలవాటు అవ్వాలి కాబట్టి నేను దగ్గరుండి అయితే రాయిపిస్తున్నాను తనకు వచ్చేదాకా కూడా. ఇంక ఈ బుక్లోనే కాకుండా పలక మీద కూడా ముందు ఏను ఒకసారి అయితే రాయిపించి ఎలా రాయాలో అయితే చెప్తున్నానండి. ప్రజెంట్ అయితే ఏ రాస్తుంది. ఇంక ఇది వచ్చేసి మంగళవారం సాయంత్రం టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. ఇది వచ్చేసి మాకు ఇంటి దగ్గరలోనే ఉన్న స్కేటింగ్ పార్కు. ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడా స్కేటింగ్ అయితే చేసేస్తారండి. కానీ స్కేటింగ్ ఏజ్ అయితే 5 ఇయర్స్, 5 ఇయర్స్ వచ్చిన వాళ్ళనే జాయిన్ చేసుకుంటారు. మేము కూడా అడిగేసి అయితే వచ్చాము. 5 వచ్చాక పంపించమన్నారు. ఇంక ఇక్కడ ఫీజు అనేది అయితే ఒకసారే కట్టించేసుకుంటారంట. ఇంకా ఫాదర్స్ ఎలా ఉన్నా మదర్స్ అయితే తీసుకువెళ్ళాలండి. వాళ్ళకంటే డ్యూటీస్ టైం అయ్యి ఉంటాయి కదా, ఆఫీస్ టైంలో అయ్యి సెట్ అవ్వదు. ఇంకా ఆడవాళ్ళకే కుదురుతుందని అయితే అంటున్నారు. చాలామంది అయితే అక్కడ లేడీసే వచ్చారు. ఇంక మేమైతే అడిగాము, 5 ఇయర్స్ వచ్చాక పంపించమని అయితే చెప్పారు. ఇంకా చూడాలి, డిప్సీని అయితే స్కేటింగ్ నేర్పిద్దామని అయితే అనుకుంటున్నాము. ఇక్కడ ఇంకా చందమామ అయితే మా కూడా అయితే వస్తుంది. మేము ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా పెద్దగా ఏమి వీడియోస్ తీయలేదండి, ఎప్పుడూ తీస్తాను కదా. ఇంకా లోన్ అయితే తీయనివ్వరు. నేను ఇంకెప్పుడు తీసినా కూడా బయటే తీయాలి. ఇంకా రోడ్డు అవతలైతే ఆపేసాము, అవతలకి వెళ్ళాలి. టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇంక నేను 3 టైమ్స్ అయితే తిరుగుదామనేసి తిరుగుతున్నాను. సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్కి 3 టైమ్స్ కదండి, ఒక్కో దేవుడికి ఇన్నేసని అయితే ఉంటాయంట. మనం అందరం కూడా ఏ గుడికి వెళ్ళినా కూడా 3 టైమ్స్ అయితే తిరిగేస్తాము. కానీ ఒక్కో దేవుడికి ఒక్కో నెంబర్ అయితే ఉందండి తిరగడానికి కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి వెనకాల టెంపుల్ వెనకాల ఇలాగా నాగప్రతిమలు అయితే ఉంటాయి జంట నాగులతో. ఎవరో దీపారాధన అయితే చేసుకున్నారు. ఇంక ఇక్కడ నెక్స్ట్ డే అండి, ఇది వచ్చేసి బుధవారం. కర్టెన్స్ అవి తీసేసాను. ఇంకా వరలక్ష్మి వ్రతం కాబట్టి ఇంకా మేము ఊరు వెళ్ళినా కానీ ఇంటి దగ్గర అనేది క్లీన్ చేసుకోవాలి కాబట్టి కర్టెన్స్ కూడా ఉతికేసాను. మ్యాక్సిమం రాజమండ్రిలో పని అంతా అయిపోయింది. ఆ రోజు కర్రీ వచ్చేసి పన్నీర్ అయితే వండుతున్నానండి. ఇంకా ఊరు వెళ్తాం కాబట్టి పన్నీర్ అనేది నిల్వైపోతుందని చెప్పి ఆ రోజు పన్నీర్ కర్రీ అయితే వండేసాను.
ఇక్కడ ఇంకా పన్నీర్ అయితే కట్ చేసుకుని అయితే ఉంచుకున్నాను కదా, తగినంత ఆయిల్ అయితే వేసుకుని పన్నీర్ని అయితే ఫ్రై చేస్తున్నాను. మరీ డార్క్ అని కాకుండా మరీ లైట్గా కాకుండా మీడియంగా చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇలా ఫ్రై చేసుకున్న ముక్కల్ని ఒక పక్కనైతే పెట్టుకున్నాను. ఇవి ఇంకా పౌడర్ అయితే అయిపోతుందండి. ఇంకా ముక్కలుగా ఉన్న వాటిని జాగ్రత్తగా అలా లైట్గా ఫ్రై చేశాను. ఇక్కడ ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇంకొక పక్కన రసానికి అయితే పెట్టానండి. ఇంకా అది కూడా తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇంక ఈరోజు మా కర్రీ వచ్చేసి రసము అలాగే పన్నీర్ కర్రీ అయితే వండాను. ఇక్కడ ఇంక తాలింపు కూడా అయితే వేసేసాను. ఇంక ఈ పన్నీర్ని అయితే ఇలాగ లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా జీడిపప్పు అయితే వేసాను. ఇంకా అదే పాన్లో కొద్దిగా నూనె అయితే వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసుకుని బాగా వేయించుకోవాలి. అందులో కొద్దిగా పసుపు అలానే సాల్ట్ వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకున్నాను. ఇందులోనే కొద్దిగా అల్లం పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, తగినంత కారం అయితే వేసుకుని బాగా వేయించుకున్నాక ఆ పన్నీర్ ముక్కల్ని, జీడిపప్పుని అయితే వేసేసి వాటిని కూడా కాసేపు అయితే మగ్గించుకోవాలి. ఇందులో తగినంత వాటర్ అయితే ఫైనల్గా లిడ్ అయితే క్లోజ్ చేసేసాను. అదైతే ఉడుకుతూ ఉంటుంది. ఇంక ఈ లోగలో కొన్ని పనులు ఉన్నాయని చెప్పి ఆ పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా అప్పుడప్పుడు పన్నీర్ కూడా అయితే వండుతానండి జీడిపప్పు అయితే వేసి. ఇంక ఇది వచ్చేసి గురువారం అండి. చెప్తున్నాను కదా, వీడియోస్ అన్నీ కూడా నేను చాలా తక్కువైతే తీస్తున్నాను. ఇంకా మంగళవారం, బుధవారం,గురువారం కలిపిన వీడియో ఇది. ఇంక ఇక్కడ ఫ్రైడే కాబట్టి నెక్స్ట్ డే ఇంక మాప్ అయితే పెట్టేస్తున్నాను ఊరయ్యి వెళ్ళే ముందు. ఇంకా అంటే నీసు అయ్యి తింటాం కాబట్టి ఇంక మాప్ అయితే పెట్టేసుకున్నానండి. పూజ అక్కడైనా కూడా ఇక్కడ కూడా పూజ చేసుకున్నట్టుగా క్లీన్ అయితే చేసేసాను. ఇంకా గురువారమే ఇంకా మా హస్బెండ్ గొడవనైతే తీసుకున్నారండి. అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టి దీపారాధన అయితే చెయ్యాలి. ఇంకా అక్కడికి ఈ పసుపు, కుంకుమ అలాగే కొబ్బరి నూనె ఇవన్నీ కూడా నేను సదిరేసుకుని అయితే ఉంచుకుంటున్నాను. ఇంకా ఆ రోజు కూడా ఆగస్టు 15 అండి. డిప్సీని కూడా ఎర్లీగా లేపి ఇంకా స్కూల్కి అయితే పంపించాలి కాబట్టి డిప్సీని అయితే 8:30కే టిఫిన్ పెట్టేసి రెడీ అయితే చేసేసాను. ఇంకా మేమైతే డిప్సీని స్కూల్లో దింపేసి ఇంకా గోడౌన్ దగ్గర అయితే 9కి కొబ్బరికాయ అయితే కొట్టాలి. ఇంకా ఆ రోజైతే నేను వరుణకు ఉప్మా అయితే చేశానండి. ఇంక ఉప్మా అయితే తినేసి ముగ్గురు ఇప్పుడు ఇంకా గోడౌన్ దగ్గరికి అయితే బయలుదేరామండి. డిప్సీని అయితే స్కూల్లో వదిలేసి అయితే వచ్చాము. వాళ్ళకి అక్కడ పూర్తయినప్పటికీ 10:30 అయితే అవుతుంది అన్నారు. ఇంక ఈ లోగల మేము 9కి కాబట్టి పావు తక్కువ 9 అయితే అయ్యింది. ఇంకా అక్కడికైతే వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దీపారాధన అయితే చేసేసి డిప్సీని తీసుకొచ్చే టైంకి అయితే వచ్చేయచ్చని స్టార్ట్ అవుతున్నాము. ఇంకా గొడవ దగ్గర పెట్టడానికి లక్ష్మీదేవి అలానే వినాయకుడు, వెంకన్నబాబు ఉన్నది ముగ్గురు కలుపున్న ఫోటో అయితే ఒకటి తీసుకున్నాము.
అక్కడ ఇంకా అలా ఉంచేయడానికి. ఇంక ఈ ఫోటో అయితే తీసుకుని పూజకి సంబంధించినవి కూడా తీసుకుని స్టార్ట్ అయిపోయాము గోడౌన్ దగ్గరికి. ఇంక ఇది వచ్చేసి లిబర్టీ స్కూల్ అండి. పిల్లలు అయితే గ్రౌండ్లోకి అయితే వెళ్ళారు. ఇంక ఇక్కడ నేను మామూలుగా అయితే వీడియో తీస్తున్నాను. స్టార్ట్ అయిపోయాము. ఇంకా రోడ్డుకి ప్రతి సైడ్ కూడా జెండాలతో భలే అయితే ఉందండి. ఇంకా ఎక్కడ చూసినా కూడా అందరూ జెండానైతే ఎగరేస్తున్నారు. ఇంకా మన జెండాను చూసినా ఇంకా అదో ఫీలింగ్ అయితే కలుగుతుంది కదా. కంట్లో నుంచి వాటర్ అయితే నాకైతే తిరుగుతాయండి. అదొక రకమైన ఇదిగా అయితే అనిపిస్తుంది. ఇంకా గోడౌన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదేనండి గోడౌను. ఇంక ఈ గోడౌన్ దగ్గర అయితే నేను పెద్దగా వీడియోస్ ఏమీ తీయట్లేదు, తీయకూడదని చెప్పి. ఇంక ఇక్కడ పక్కనే మామిడి తోట అయితే ఉంది, అదైతే మీకు చూపిస్తాను. పూజ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఇంకా ఇలా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా గొడవన్ దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్ళే దారిలో అయితే వీడియోస్ తీసుకుంటూ అయితే వస్తున్నాను. ఎక్కడ చూసినా కూడా జెండాలు అనేది అయితే ఎగరేసేసి అయితే అందరూ కూడా ఎవరింటికి వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా డిప్సీ స్కూల్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా పిల్లలు గ్రౌండ్లోనే ఉన్నారని అయితే చెప్పారు. ఇప్పుడు గ్రౌండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా మేము వెళ్ళేటప్పటికి ఇంకొక పావు గంట అయితే వాళ్ళని వదిలేస్తారండి. ఇంకా కాసేపు అయితే అక్కడే వెయిట్ చేసాము. అంటే ముందు చిన్నపిల్లల చేత అయితే డ్యాన్స్ అయితే చేయించి తర్వాత అయితే పెద్దోళ్ళ చేత అయితే చేయిస్తున్నారు. ఇక్కడ ఇంకా చాలామంది పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలండి, అందరూ కూడా భలే అయితే చేస్తున్నారు. ఇంకా అక్కడ ఎండ అయితే తగులుతుందని పిల్లలకి అందరికీ కూడా నోరైతే తడుపుతున్నారండి. ఒక వాటర్ బాటిల్లో వాటర్ అయితే తీసుకుని అది మంచి పని అయితే అనిపించింది. అంటే ప్రతి ఒక్కరికి కూడా మేడమ్మలు అందరూ కూడా కొంచెం కొంచెం నీళ్ళు అయితే వేసుకుంటూ అయితే వచ్చేస్తున్నారు చిన్నపిల్లలందరికీ. ఇంకా డిప్సీ అయితే నన్ను అయితే చూసిందండి, ఎప్పుడెప్పుడు వచ్చేస్తామని అయితే అలాగేదో ముళ్ళ మీద అయితే నుంచుంది. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది. ఇక్కడ ఇంకా బిస్కెట్స్ అయితే ఇస్తున్నారు. ఎవరు పేరెంట్స్ వస్తే వాళ్ళని పిల్లల్ని అయితే పంపించేస్తున్నారు. ఇదండి వీడియో. నెక్స్ట్ అయితే వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన వీడియోస్ అయితే వస్తాయి. ఈ వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye.